మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
సో ఆగస్ట్ మాసం, విశేషంగా శ్రావణ మాసం ధనుస్సు రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు వీళ్ళు తీసుకోవాలంటారు ఓవరాల్గా ఈ మాసం అంతా కూడా?
ధనుస్సు రాశి ఏడవ ఇంట్లో శుక్రుడు. శుక్రుడు అంటే పెళ్లి స్థానం, కలత్ర స్థానం. అంటే పెళ్లి గురించి, ప్రేమ గురించి, గర్ల్ ఫ్రెండ్ గురించి వీళ్ళు ఆలోచిస్తారు. అందరని కాదు, కొంతమంది ఎవరికైతే వాళ్ళ జాతకంలో ఇప్పుడు ఆ యోగం ఉందో వాళ్ళ జీవితంలో కొత్త గర్ల్ ఫ్రెండ్ రావడం కొంతమందికి వస్తుంది. కొంతమంది ఆ ఆలోచనలో ఉంటారు, కొంతమంది వస్తే బాగుంటుంది అనుకుంటారు. అంటే యోగం కూడా ఉండాలి కదా, ఎవరికి పడితే వాళ్ళకి అంత ఈజీగా దొరకదు. తర్వాత ఎనిమిదో స్థానంలో బుద్ధి, తొమ్మిదో స్థానంలో సూర్యుడు మరియు కేతువు, పదవ స్థానంలో కుజుడు. సో పదవ స్థానంలో కుజుడు వల్ల కెరియర్లో బాగా పర్ఫామ్ చేస్తారు. కెరియర్లో బాగా పర్ఫామ్ చేయడం అంటే వాళ్ళకున్న ఎనర్జీని హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ పనిలో పెట్టగలుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు విరాట్ కోహ్లీ గారు ఉన్నారు, హండ్రెడ్ పర్సెంట్ ఎనర్జీతో అతను మ్యాచ్ ఆడతారు. సో ఆయన నోటీస్ అవుతారు. సో ఈసారి ధనుసు రాశి వాళ్ళు వాళ్ళ ఆఫీస్లో బయట ఎవరినైనా కలవడానికి వెళ్తున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఎనర్జీతో వర్క్ చేస్తారు కాబట్టి ఆ ఫేస్ మీద గ్లో అనేది కనిపిస్తుంది. వీడు పనిమంతుడు, వీడు పనికొచ్చేవాడు అని సొసైటీ వీడిని గ్రహి గ్రహిస్తుంది. They notice. మంచి ఎంప్లాయీ, వ్యాపారం చేసేటోళ్ళైతే చాలా చురుగ్గా చేస్తున్నాడు, చాలా బాగా చేస్తున్నాడు, చాలా గట్టిగా చేస్తున్నాడు అని పేరు వస్తుంది. ముందు పేరు రావడానికి మంచి అవకాశం ఉంది. పేరు అనేది ఇంప్రూవ్ అవుతుంది, వాళ్ళ వాళ్ళ సర్కిల్లో పేరు అనేది వస్తుంది. తర్వాత సూర్యుడు కేతువు తొమ్మిదో స్థానంలో ఉన్నారు కాబట్టి మనము సరైన మార్గంలో వెళ్ళాలి. మనం దారి కొంచెం ఇంకా మార్చాలి. మనిషి ఎప్పుడైనా వాడికి ఒక ఆలోచన ఉంటుంది, ఆ దారిలోనే వెళ్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ నా పేరు విరాట్ కోహ్లీ అనుకోండి, ఆ క్రికెట్ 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 ఆ దారిలోనే వెళ్తాం. సో కొంతమంది ఏం చేస్తారంటే అదే పని చేస్తూ ఉంటారు, కానీ అప్పుడప్పుడు ఆలోచన మారడం వల్ల ఇంకో రకంగా అదే పని చేస్తారు. సేమ్ థింగ్ వేరే ఆలోచనతో పనిచేయడం. ఇప్పుడు దాకా నా కోసం నేను ఆడాను, ఇప్పుడు టీం కోసం ఆడతాను. ఇప్పుడు దాకా డబ్బుల కోసం పనిచేశాను, ఇప్పుడు ప్రజల కోసం పనిచేశాను. ఇప్పుడు కొంతమంది ఎలా అంటే మీకు చెప్తాను నేను, కొన్ని సినిమాలు డబ్బులు బాగా కలెక్షన్ వస్తాయని తీస్తారు, కొన్ని సినిమాలు నా సినిమా ప్రజలకి బాగా నచ్చుతుంది, థియేటర్లో ఆడవు కొన్ని సినిమాలు, టీవీలో విపరీతంగా ఆడతాయి. కొన్ని సినిమాలు టీవీలో అస్సలు చూడరు, థియేటర్లో విపరీతంగా చూస్తారు. తీసేది సినిమానే, కానీ ఆలోచన ధోరణి అనేది మార్చుకుంటారు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటే మనం బేసిక్గా థియేటర్లో చూసే సినిమాలు టీవీలో చూడడం వస్తాయి. థియేటర్లో మనం ఏ సినిమాలు అయితే చూడలేదు టీవీలో మళ్ళీ మళ్ళీ గుచ్చి గుచ్చి చూస్తాం. ఇప్పుడు మనం టీవీలోనే చూసుకుంటే మామూలుగా మాట్లాడుకుంటే ఎవరికైనా నేను చెప్పాను అనుకోండి, ఒక సినిమా పేరు చెప్తా, ఫర్ ఎగ్జాంపుల్ కలేజా అని, అది ఫ్లాప్ సినిమా యాక్చువల్గా, కానీ దాన్ని ఎన్నిసార్లు చూశారంటే జనాలు వాళ్ళకే గుర్తుండదు, అన్నిసార్లు చూశారు. ఒక హిట్ సినిమా కూడా చూసుండరు, కానీ ఒక ఫ్లాప్ సినిమా అన్నిసార్లు చూశారు. అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే నేను చెప్పేది, మనం చేసే పని సరైనదా కాదా, సరైన దారిలో వెళ్తున్నామా లేదా. ఇప్పుడు బాగుంటుంది, రేపు బాగుండకపోవచ్చు. అంటే ఇప్పుడు చేస్తుంది బాగుండాలి, రేపు కూడా బాగుండాలంటే ఎలాంటి పని చేయాలి, ఎంత మంచి పని చేయాలి కదా. వాడిని వాడుకొని వాడి దగ్గర డబ్బులు లాగేసి అవసరం తీరాగా వదిలేయచ్చు. లేదు పర్లేదు, వాడితో రిలేషన్షిప్ ఇంపార్టెంట్, డబ్బులు వాళ్ళు ఎంత వచ్చినా పర్లేదు, మనం బాగుంటే కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి మెల్లిగా కదా, ఆ మార్గంలో వెళ్దాము. అంటే కొంచెం ధర్మం అనేది ఎస్టాబ్లిష్మెంట్ అయిపోయి ఉంటుంది ధనస్సుకి, కానీ ఆ ధోరణి అనేది మారుతుంది. ఇంకా కొంచెం శిల్పాన్ని చెక్కే కొద్దీ ఆ అందం అనేది వస్తుంది కదా. సో వీళ్ళు ఆలోచన శక్తి అనేది, ఇప్పుడు దాకా నేను ధనుసు రాశి అనుకోండి, ఇప్పుడు దాకా నేను అమ్మాయిని అందాన్ని చూసి ప్రేమిస్తున్నా, ఇప్పుడు నేను ప్రేమించేది పెళ్లి చేసుకోవడానికి, నా ఫ్యామిలీ కోసం. ఇప్పుడు దాకా అందమైన అమ్మాయిని ప్రేమించా, ఇప్పుడు కూడా ప్రేమిస్తా, కానీ మంచి అమ్మాయిని ప్రేమిస్తా. ఈసారి పిచ్చి పుల్లమని పెంటమని ప్రేమించాను, మంచి ఇంటి అమ్మాయిని, ఫ్యామిలీ వాల్యూస్ ఉన్న అమ్మాయిని, కొంచెం బుర్రున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటా, అలాంటి అమ్మాయిని ప్రేమిస్తా. అంటే ఆ ఆలోచన ఆ ధోరణిలో ఉంటుంది అన్నమాట ప్రేమ పట్ల మన ఆలోచన. కెరియర్ కూడా అట్లనే, అరే ఇప్పుడు దాకా ఇది చేస్తుంది తప్పు, ఇది కొంచెం ఇప్పుడు బాగానే ఉంది, కొంచెం మార్చుకుందాం, అన్ని సక్రమంగా సర్దుకుంటాయి. ఇప్పుడు ఒక ట్రాక్లో మనం వెళ్తే ఎప్పుడైనా సక్సెస్ అనేది వస్తుంది. ఆ ట్రాక్ అనేది ఫైన్ ట్యూన్ చేసుకుంటారు. తర్వాత ఇంకేం మాట్లాడు, కుజుడు. కుజుడు వల్ల బాగా పేరు ప్రఖ్యాతి వస్తుంది, కానీ కోపం కూడా వస్తుంది. నెల కొంచెం కోపం, వర్క్ ప్లేస్లో కోపం వస్తుంది. సో వర్క్ ప్లేస్లో వచ్చిన కోపాన్ని కంట్రోల్ చేసుకో. వర్క్ ప్లేస్లో కోపం వస్తుంది, ఎవరైనా కావచ్చు, విరాట్ కోహ్లీ అవ్వచ్చు, నరేంద్ర మోడీ అవ్వచ్చు, ఎలాన్ మస్క్ అవ్వచ్చు, డొనాల్డ్ ట్రంప్ అవ్వచ్చు, మోడీ అవ్వచ్చు. ధనుసు రాశిలో ఉన్న వాళ్ళు, వీళ్ళు ఎవరు ధనుసు రాశి కాదు, మామూలుగా చెప్తున్నా. ధనుసు రాశిలో ఉన్న వాళ్ళు ఎవరైనా వర్క్ ప్లేస్లో కొంచెం కోపం వస్తుంది, దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. ఎనర్జీ ప్రదర్శించాలి, దానికి మీకు పేరు రావాలి. కానీ ఆ ఎనర్జీ ప్రదర్శిస్తున్నప్పుడు ఫోర్స్ కనపడాలి, కానీ కోపం కనపడకూడదు. ఆ ఫోర్స్ కంట్రోల్ చేసుకోండి, మంచి పేరు వస్తుంది.
సరైన దారిలో ఆలోచిస్తే కరెక్ట్ అమ్మాయి కూడా ట్రాక్లోకి వచ్చేస్తుంది. మన మేనిఫెస్టేషన్ అని ఒకటి ఉంటుంది. మనం ఏది ఆలోచిస్తామో మనకు అదే జరుగుతుంది అనుకుంటాం. అందమైన అమ్మాయి అనుకోండి, దాని గురించి ఆలోచిస్తే అందమైన అమ్మాయి వస్తుంది. దాని గుణగణాలు మనకు తెలియదు, దాని గుణం బాగాలేకపోతే మిమ్మల్ని మొత్తం ముంచేస్తుంది. అదే మంచి అమ్మాయి రావాలి, మంచి అమ్మాయి రావాలంటే అందమున్న అమ్మాయి, దాంతోపాటు గుణమున్న అమ్మాయి కూడా వస్తుంది. సో మన ఆలోచన అన్నమాట, దేనికి ప్రేమిస్తున్నాము, ఏదో వాడుకొని వదిలేద్దామా అందమైన అమ్మాయిని, లేకపోతే నిజంగా మంచి అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుని సెటిల్ అవుదామా? ఆ ఆలోచనలు అవన్నీ కరెక్ట్ ట్రాక్లో పడతారనమాట ఈ నెల శ్రావణ మాసం. దేవుడి దయ శ్రావణ మాసం ఇంకా ఆ వెంకటేశ్వర స్వామి ధనుసు రాశి వాళ్ళ మైండ్లో ప్లాన్ చేస్తాడు. అనుష్క శర్మ ధనుస్సు రాశిని అనుకుంటా, గుర్తు రావట్లేదు. సో ఆలోచన అనేది కరెక్ట్ రూట్లో వెళ్తుంది. చాలా పనులు ఇప్పుడు దాకా ఏవైతే మీరు మొదలు పెట్టారో అవన్నీ కట్ట, చాలా పనులు కట్ చేస్తారు, షెల్ఫ్ చేసేస్తారు, తెలుసు కదా, ఇంకా పక్కన పెట్టేస్తారు. ఇది అవుతుంది అవుతుంది అనుకున్నారు, లేదు ఇప్పుడు అవన్నీ కట్ చేసి ఆ ప్లాన్స్ అన్నీ పక్కకు తోసేస్తారు. కొత్త ఆలోచనతో, కొత్త వ్యాపారం, కొత్త దారి, కొత్త మనుషులు, ఏదైనా కొత్తది మనం చేయాలి. ఈ మధ్య మనం చూసాము ధనుసు రాశి వాళ్ళు ఇప్పుడు దాకా ఏదైతే అనుకుని వచ్చారో అవి ఏమి జరగకపోవడంతో కొత్త ట్రాక్లో స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. తర్వాత మనము లవ్ లైఫ్ మాట్లాడేసాం, కెరీర్ మాట్లాడేసాం, హెల్త్ గురించి మాట్లాడు. హెల్త్ జాగ్రత్త, నరాలు పట్టే అవకాశం ఉంది. నరం మీద నరం పట్టడం, కాళ్ళు లాగడం, చేతులు లాగడం. నరాలు లాగితే ఏమవుతుంది మీకు తెలుసు కదా, అబ్బా చేయి లాగేస్తుంది, అబ్బా కాళ్ళు లాగేస్తుంది, అబ్బా ఇది పట్టేసుకుంది. ఆ నరాలు అనేవి బేసిక్గా పట్టుకుంటాయి. కుజుడు ఎనిమిదో స్థానాలు ఉంటాయి కదా, నరాలు ఇబ్బంది వస్తుంది ఇలా కొద్దిగా. నరాల ఇబ్బంది మీకు తెలుసు కదా, ఇంకా నడవలేకపోతున్నా, అబ్బా ఆయాసం వచ్చేస్తుంది, అమ్మా తట్టుకోలేకపోతున్నా, బలం సరిపడట్లేదు. ఆ నరాలకు సంబంధించి ఆగస్టు కొంచెం వేధిస్తుంది, అది చూసుకోండి. దానికి సంబంధించిన ట్యాబ్లెట్లు వస్తాయి, నరాలకు సంబంధించిన ట్యాబ్లెట్లు, సిరపులు అవి వేసుకోండి. మనుషులు అన్నాక అప్పుడప్పుడు సప్లిమెంట్లు వేసుకోవాలి, మల్టీవిటమిన్ ట్యాబ్లెట్లు వేసుకోండి, జాగ్రత్తగా ఉండండి. అంతా బాగానే ఉంది. మీరు ధనుసు రాశి అంటే దత్తాత్రేయ గురువారం రోజు జయ గురుదత్త, శ్రీ గురుదత్త, దత్తాత్రేయ గుడికి వెళ్ళండి, సాయిబాబా గుడికి వెళ్ళండి, దక్షిణామూర్తి గుడికి వెళ్ళండి, రాఘవేంద్ర స్వామి గుడికి వెళ్ళండి. గురు రూపాన్ని, ఆ స్వరూపాన్ని నమ్మండి, గురువుల్ని గౌరవించండి, దాని మించి ఏమీ లేదు, అద్భుతంగా ఉంటుంది.
ఓవరాల్గా శ్రావణ మాసం ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.